ఆ రోజు అధికారం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అడుగడుగునా కూడా మరి 144 సెక్షను, 30 యాక్టు, బ్యారికేడ్లు, పరదాలు మాటున, ముందస్తు అరెస్టులు, హౌస్ అరెస్టులు, వీటితో కాలక్షేపం చేశాడు 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా. ఒక్క రోజైనా కాలు బయట పెట్టి ప్రజల దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎంత అన్యాయం అంటే మా వెస్ట్ గోదావరి ఒకసారి నర్సాపురం మరి బహిరంగ సభకు మరి ముస్లిం అమ్మాయిలు చున్నీ వేసుకుని వస్తే ఆ బ్లాక్ కలర్ చున్నీ అని చెప్పి దాన్ని కూడా తీయిస్తేనే లోపలికి ప్రవేశం ఉంటుందని అటువంటి ఆంక్షల మధ్య పరిపాలన చేశాడు ఆ రోజు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి వచ్చి ఈరోజు మరి మాట్లాడుతూ ఉన్నాడు, కబుర్లు చెప్తూ ఉన్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అంటే అతనికి అధికారం మాట అటుంచి కనీసం ప్రతిపక్షానికి కూడా పనికిరావని, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి స్థితిలో ఆ ఓటమి నుంచి గుణపాఠాలు నేర్చుకుని ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి వ్యక్తి ఇంకా అదే అహంకారంతో అదే అహంభావంతో ఇవాళ మాట్లాడినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం! పోలీసుల బట్టలిప్పి రోడ్డు మీద నిలబెడతా, పోలీసుల్ని మరి రేపొద్దున మళ్ళీ మిమ్మల్ని కనపడనివ్వకుండా చేస్తానని ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మరి పోలీసు గురించి అంత అహంకారంతో మాట్లాడటం అని అంటే, బట్టలు తీసి కొడతానన్న మాట్లాడాడని అంటే ఎంత అహంకారం అహంభావంతో ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఈవేళ ప్రజానీకం అంతా ఈవేళ ఇతనికి ఏ రకంగా అయినా ఓటమి బుద్ధి చెప్పినా కూడా ఈయనకి రాలేదు అనేటువంటి పరిస్థితిలో ఈరోజు ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అడుగుతూ ఉన్నారు, మరి నీ 5 సంవత్సరాల పాలనలో ఆ రోజు మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసినప్పుడు నీకు ఇవన్నీ కూడా గుర్తు రాలేదా? అక్రమంగా ఆ రోజు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, కొల్లు రవీంద్ర దగ్గర నుంచి, నరేంద్ర దగ్గర నుంచి, ఆఖరికి 40 సంవత్సరాల చరిత్ర, రాజకీయ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారిని సైతం అర్ధరాత్రి ఇదే నంద్యాలలో అర్ధరాత్రి వెళ్ళి మరి 12ంటికి 11ంటికి ఆయన బస్సులోంచి తీసుకొచ్చి మరి ఆ వయసులో కూడా ఆయన్ని అక్రమంగా కేసులు పెట్టి మరి ఈవేళ ఆ రోజు వందలాది కిలోమీటర్లు ఆయన్ని గతుకులు రోడ్ల మీద, గుంతల రోడ్ల మీద ప్రయాణం చేసి మానసికంగా హింసించినప్పుడు ఆ రోజు ఏదైతే జైల్లో పెట్టి కనీసం ఆయనకి వేడి నీళ్ళు కాదు కదా, కనీసం పడుకోవడానికి మంచం కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు అంత దారుణంగా నువ్వు వ్యవహరించావో, నీ పరిపాలన అంతా నువ్వు మర్చిపోయినా ఈరోజు ప్రజలెవరు కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి.